నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ నుండి గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉంటారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువ అయ్యి లాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను రాశి వాళ్ళకి నెల మాస ఫలితాలని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో వీళ్ళకి క్రిందటి నెల కంటే కూడా అక్టోబర్ నెల కొద్దిగా ఫేవరబుల్ గా ఉండే పరిస్థితి కనిపిస్తుందండి ఎందువల్ల అంటే వీళ్ళకి అక్టోబర్ ఎయిటీన్త్ నా గురువు మారుతారు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలోకి సంచారం జరుగుతుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత సో ఇప్పటి వరకు ఏవైతే పెండింగ్స్ ఉండిపోయి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకుండా కెరియర్ ఫ్రంట్ లో గనక ఇబ్బందులు ఉంటుంటే ఈ గురు ట్రాన్సిట్ అయ్యే లోపు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది దశమ స్థానంలో రాత్రి సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కెరియర్ వర్షంలో చూసుకున్నట్లయితే కూడా కెరియర్ లో వీళ్ళకి మంచి గుర్తింపు రావడానికి కూడా పరిస్థితులు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి ఇది వరకు ఏమైనా ప్రమోషన్స్ ఆగిపోయి ఉంటే కనుక ఆ ప్రమోషన్స్ విషయంలో కూడా వీళ్ళకి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి ఎందువల్ల అంటే సెవెంటీన్త్ వరకు కూడా రవి పంచమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది అక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అంటే మెంటల్ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేసినా సరే ఎప్పుడైతే వీళ్ళకి ఆ షష్ట స్థానంలోకి తులారాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు వీళ్ళపై వీళ్ళకి కొద్దిపాటిగా పవర్ఫుల్ పొజిషన్ రావడానికి కూడా కొద్దిగా అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే ఉపచయ హౌసెస్ లో మనకి పాపగ్రహాలు గాని కూరగ్రహాలు గాని సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళ పైన మనకంటూ ఒక పట్టు రావడానికి హెల్ప్ అవుతుంది అంటే మనకి వర్క్ ఫ్రంట్ లో ఎవరైనా ఎన్నిస్ ఉన్నా లేకపోతే వర్క్ ఫ్రంట్ లో మీకు డైలీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మనము డైలీ రొటీన్స్ అన్ని కూడా మనం సిక్స్ థౌజండ్ నుంచి చూసుకుంటాం కాబట్టి అక్కడ రవి సంచారం కొద్దిపాటిలో ఫేవరబుల్ గా ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయి మీరు మాట్లాడే ప్రతి మాటకు కూడా వాల్యూ ఉంటుంది ఎందుకంటే బుధుడు కూడా తులారాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి అక్కడే ఆల్రెడీ ఇప్పుడు కుజుడు కూడా సంచారం జరుగుతూ ఉంది కాబట్టి ఈ కుజుడి యొక్క బ్లెస్సింగ్స్ వల్ల కూడా షష్ట స్థానంలో తులారాశిలో సంచారం ఏమవుతుంది పాటుగా మీకు ఏదైనా వర్క్ ఇచ్చినా కూడా మీరు ఇమీడియట్ గా హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ఎండ్ రిజల్ట్ అంతా కూడా ఫేవరబుల్ గా వచ్చేలాగా కూడా మీకు ఇక్కడ కుజుడు సపోర్టివ్ గా ఉంటారు కాబట్టి ఆ విధంగా చెప్పబడుతుంది అనమాట వర్క్ లైఫ్ బ్యాలెన్సే కాకుండా కే మనకి ఫైనాన్షియల్ గా చూసుకున్నట్లయితే కూడా ఫైనాన్షియల్ గా ఇది వరకు ఏవైనా ప్రమోషన్స్ ఆగిపోయి ఉంటే కనుక ఈ కెరియర్ ప్రకారంగా మీకు కొద్దిగా ఇన్కమ్ పెరగడానికి కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి ఎందుకంటే గురువు ట్రాన్సిట్ సెకండ్ హౌస్ నుంచి థర్డ్ హౌస్ లోకి వెళ్లేటప్పుడు కొద్దిపాటిగా మనకి ఇది వరకు పెండింగ్ ఉండిపోయినవన్నీ కూడా ఆ బ్లెస్సింగ్స్ అన్ని ఇచ్చేసి వెళ్తారు కాబట్టి ఫైనాన్షియల్ గా కూడా మీరు కొద్దిపాటిగా స్థిరపడడానికి హెల్ప్ అవుతుంది ఎందుకంటే ఇక్కడ లెవెన్త్ హౌస్ లో సాటన్ ట్రాన్సిట్ జరుగుతుంది అండ్ టెన్త్ హౌస్ లో కూడా మనకి రాంగ సంచారం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా మీకు అనుకూలంగా ఉంటుంది కాకపోతే ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా సపోర్ట్ వస్తుంది కదా అని చెప్పేసేసి అధికంగా ఖర్చులు పెట్టే ప్రయత్నం చేయకండి ఎందుకంటే శుక్రుడు నీచలో ఉంటారు కాబట్టి పంచమ స్థానంలో కొద్దిపాటిగా మీరు సడన్ గా ప్లానింగ్ లేకుండా కూడా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపించి లిక్విడ్ క్యాష్ ఉండకుండా అయిపోయే పరిస్థితి వస్తుంది భార్యాభర్తల మధ్యలో మాత్రం కొద్దిపాటిగా కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి మీకు కెరియర్లో ఫైనాన్షియల్గా కెరియర్గా మీకు పాజిటివ్ ఉన్నా సరే ఇక్కడ శుక్రుడు మీ లగ్నాధిపతి అండ్ మీ రాష్ట్రాధిపతి వృషభ లగ్నం కానీ వృషభ రాశి కానీ రాష్ట్రాధిపతి శుక్రుడు ఇక్కడ అందుతారు కాబట్టి కొద్దిపాటిగా మీకు భార్యాభర్తల మధ్య కొద్దిగా ఫిజికల్ ఎంటిమసీలో కొద్దిగా లోపం రావడానికి కనిపిస్తుంది అలాగే మీరు ఫీమేల్ కొలీగ్స్ ఎవరైనా ఆఫీస్ లో ఉన్నా లేకపోతే ఇంటి పరిస్థితుల్లో ఇంటి దగ్గరలో ఎవరైనా ఫీమేల్స్ ఎవరైనా ఉంటే కనుక కొద్దిపాటిగా వాళ్ళతో కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి అది మీరు లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఆడవాళ్ళతోటి కొద్దిపాటిగా ఫాల్స్ ఎలిగేషన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఇది వరకు ఎవరికైనా డివోర్స్ కేసెస్ ఏవైనా ఉండే కనుక అవి కూడా ఒక కొలిక్కి రావడానికి కూడా మంచి పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఈ మంత్ అంతా కూడా మీరు వీలైనంత మట్టుకు యూటిలైజ్ చేసుకోండి హెల్త్ విషయంలో కూడా మూడు గ్రహాలు కూడా మనకి స్థానంలో కొద్దిగా పాజిటివ్ ఫేవరబుల్ లో ఉన్నారు కాబట్టి ఈ నెలలో మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా కనిపించట్లేదు కాబట్టి మీరు మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే రిలేషన్షిప్ లో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు రెగ్యులర్ గా లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేసుకోవడము శుక్రుడు నీచ నుండి శుక్రుడు తులారాశిలోకి ఎంటర్ అయ్యేంత వరకు కూడా లక్ష్మి అష్టోత్తరం లేదా లక్ష్మి అష్టకం చదువుకోవడము లేకపోతే లక్ష్మీదేవికి ఆ ఫ్రెష్ పెరుగు అండ్ చక్కెర వేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం ప్రతి శుక్రవారం రోజు కూడా మీరు నైవేద్యం పెట్టుకొని మీ చుట్టుపక్కల లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వీళ్ళనంత మటుకు వాళ్ళతో రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడే ప్రయత్నం చేయండి దుర్గా అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేసుకోండి అవి ఏవి నాకు రావు అనుకుంటే గనక ఏదైనా ఒక చిన్న మంత్రం ఓం ధృమ్ దుర్గాయ నమ అనే ఒక మంత్రం ని గనక నూట ఎనిమిది సార్లు పఠించినా కూడా మీకు అన్ని విధాలుగా ఈ నెల అంతా కూడా ఫేవరపుల్ గా ఉంటాయి